Hello friends, welcome to Aadhya History Tales. ఈరోజు వీడియోలో మనం మనకి ఎంతో విలువైన వేదాలను, ఉపనిషత్తులను అందించిన, అలాగే మన పూర్వయుగాలకు మనకి సంధానకర్తలుగా ఉన్న సప్త ఋషుల గురించి చెప్పుకోబోతున్నాం. ఈ సప్త ఋషులే మనకి వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు అందించారు. సప్త అంటే ఏడు మరియు ఋషులు అంటే గొప్ప జ్ఞానులు. వీరిని మన ప్రాచీన భారతీయ సాంస్కృతిక వారసత్వానికి మూల స్తంభాలుగా పిలుస్తారు. వారు గౌతమ మహర్షి, కశ్యప మహర్షి, వశిష్ఠ మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, జమదగ్ని మహర్షి. వీరి పేర్లు రామాయణ, మహాభారత ఇతిహాసాల్లో అలాగే భాగవత పురాణాల్లో మనకి కనిపిస్తాయి. వీరిలో మొదటిగా మనం భరద్వాజ మహర్షి గురించి తెలుసుకుందాం. భరద్వాజ మహర్షి కేవలం ఒక మహర్షి మాత్రమే కాదు, ప్రపంచంలోనే మొదటి వైమానిక శాస్త్రవేత్త. తన యంత్ర సర్వస్వం అనే గ్రంథం ఒక గొప్ప గ్రంథం. భరద్వాజ మహర్షి దేవతలు అందరికీ అధిపతి అయిన బృహస్పతి కుమారుడు. బృహస్పతి అన్న ఉద్యముడు అన్న భార్య పేరు మమత. ఆమె గొప్ప సౌందర్యవతి. ఒకరోజు బృహస్పతి తన అన్న ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ తన వదిన అయిన మమతని చూసి బృహస్పతి మనసు అదుపు తప్పుతుంది. మమత వద్దు అని ఎంత వారించినా వినకుండా బృహస్పతి బలవంతం చేస్తాడు. ఫలితంగా బిడ్డ జన్మిస్తాడు. ఈ బిడ్డని బృహస్పతి వదిలేస్తాడు. అలాగే పాపం వల్ల ఈ బిడ్డ కలిగింది అని మమత కూడా వద్దు అనుకుంటుంది. అలా ఇద్దరు వదిలేశారు కాబట్టి అతని పేరు ద్వాజుడు అయ్యింది. బృహస్పతి అంశంతో పుట్టాడు కాబట్టి ఈ బిడ్డని దేవతలే పెంచుతారు. భరద్వాజ మహర్షి తన చిన్నతనంలోనే వేదాలు, ఆగమాలు, ఆయుర్వేదం, ధనుర్వేదం వంటివి నేర్చుకున్నారు. భరద్వాజ మహర్షి ఘృతాచి అనే అప్సరసని వివాహం చేసుకుంటాడు. అయితే ఆ శుక్రాన్ని ఒక కుండలో దాచి పిండంగా చేస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్న టెస్ట్ ట్యూబ్ బేబీ టెక్నాలజీ కనిపెట్టింది భరద్వాజ మహర్షి. కుండ అంటే ద్రోణ. కుండలో పుట్టాడు కాబట్టి కొడుక్కి ద్రోణ అని పేరు పెట్టాడు. ద్రోణుడికి సమస్త అస్త్రాలు నేర్పిస్తాడు భరద్వాజ మహర్షి. ఈ ద్రోణాచార్యుడే కౌరవులకు పాండవులకు రాజగురువు అవుతాడు.
భరద్వాజుడు త్రేతాయుగం నుండి ద్వాపరయుగం వరకు ఉన్నాడు. అరణ్యవాసం సమయంలో రాముడు భరద్వాజ ఆశ్రమాన్ని దర్శించాడు. నేటి మన ప్రయాగ్రాజే అప్పటి భరద్వాజుని ఆశ్రమం. హరివంశం అనే గ్రంథం ప్రకారం శ్రీకృష్ణుని బాల్యాన్ని భరద్వాజుడు చూశాడు. బాలకృష్ణుని ఆతిథ్యాన్ని కూడా భరద్వాజ మహర్షి స్వీకరించారు. ఒకసారి భరద్వాజ మహర్షి కైలాసం వెళ్తాడు. అక్కడ కొన్ని రోజులు భృగు మహర్షికి శిష్యరికం చేసి అక్కడే జ్యోతిష్య శాస్త్రం, సృష్టి క్రమం గురించి నేర్చుకుంటారు. ఇప్పుడు మనం చూస్తున్న విమానాలు, యుద్ధ విమానాల్లో వాడుతున్న టెక్నాలజీ ఆయన ఎప్పుడో కనుగొన్నారు. విదేశాలు ఇప్పుడు ఈ టెక్నాలజీ వాడి విమానాలు, వార్ హెడ్స్, స్పేస్ క్రాఫ్ట్స్ వంటి ఆధునిక పరికరాలు తయారు చేస్తున్నారు. భరద్వాజ మహర్షి పూర్వకాలంలోనే శత్రువుల దాడి నుండి కాపాడే లోహ విమానాలు తయారు చేశారు. విమానం తయారు చేయడానికి 16 రకాల లోహాలు కావాలని, ఇవి చాలా తేలికైనవి అని భరద్వాజుడు తన వైమానిక శాస్త్రంలో రాశాడు. పైలట్స్ వాతావరణాన్ని బట్టి బట్టలు మార్చాలని చెప్పారు భరద్వాజ. అలాగే పైలట్స్ 3 రకాల ఆహారాలు తినాలి అని చెప్పారు. ఇప్పుడు మన ఆస్ట్రోనట్లు తీసుకునే ఫుడ్కి ఇవి దాదాపుగా ఈక్వల్గా ఉండడం ఆశ్చర్యకరం. ఇలా ఒకటి కాదు, ఇలాంటి ఎన్నో ఆవిష్కరణలు భరద్వాజ మహర్షి మన ప్రపంచానికి ఇచ్చారు. ఈ విధంగా భరద్వాజ మహర్షి జీవితమే ఒక ప్రయోగశాల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.